Okay guys, get down. Okay, get back.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. చూసారు కదా, river rafting చేస్తున్నాం ఇప్పుడు. ప్రపంచంలోని కొన్ని నదులపై మాత్రమే river rafting చేసే అవకాశం అయితే ఉన్నది. అందులోనూ హిమాలయాల నుంచి వచ్చే నీరు చల్లగా ఉండి దాంట్లో కొండలు, రాళ్ళు, చుట్టూ ప్రకృతి దృశ్యాలను చూస్తూ ఒక థ్రిల్ అయితే ఫీల్ అయిపోవచ్చు. అందుకే మేము manali వచ్చి ఇక్కడ river rafting చేస్తున్నాము. river rafting అనేది చాలా సరదాగా, చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నామా చాలా ప్రమాదం అనమాట. ప్రాణాలు పోగొట్టుకునే అంతటి ప్రమాదం కూడా జరగవచ్చు. అందుకే రివర్ రాఫ్టింగ్కి వెళ్ళబోయే ముందు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనం అంత సేఫ్గా వెళ్ళి రాగలము, మనాలిలో రివర్ రాఫ్టింగ్కి ఎంత ఛార్జ్ చేస్తారు, ఇక్కడ మాత్రమే వెళ్ళాలా, manali కులులో ఎక్కడైనా వెళ్ళొచ్చా, ఈ వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనేనటువంటి గంట సింబల్ని నొక్కారంటే మొదటగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మేము ఇక్కడ పైనుంచి చూస్తున్నాము. మనం వెళ్ళబోయేది ఆ నీళ్ళలోనే, ఆ ప్రవాహంలోనే. అదిగో అలా అంత దూరం వెళ్ళొస్తాము ఇప్పుడు రివర్ రాఫ్టింగ్కి అని పైనుంచి చూస్తూ ఉన్నాము. కులు manali మధ్య రోడ్ మార్గంలో ఎటువైపు వెళ్ళినా కూడా ఒకవైపు రివర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ రివర్లోనే మనం river rafting, చాలా ప్లేసెస్లో river rafting అని బోర్డ్స్ పెట్టుంటాయి. మనం ఆ బోర్డును చూసి అక్కడ ఆగుతాము. ఒకప్పుడు ఈ నదులు దాటడానికి చిన్న చిన్న తెప్పలు ఏర్పాటు చేసుకొని అటు ఇటు దాటేవాళ్ళు. అటువంటి తెప్పలు పరిణామం చెంది ఒక వర రెండు వరలు, అంటే ఒక అంతస్తు రెండు అంతస్తుల్లాగా ఒక వర రెండు వరలు ఏర్పడినటువంటి బోట్లు లాంటివి తయారు చేసుకొని river rafting అయితే చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఐదు నుంచి ఇది ఒక అడ్వెంచరస్ స్పోర్ట్స్గా ప్రకటించి ప్రపంచం మొత్తంలో కూడా ఇటువంటి స్పోర్ట్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. I R F international rafting federation అని పిలుస్తారు. దీని ద్వారా rafting పోటీలు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా కూడా. ఈ river rafting చేస్తున్నప్పుడు మనం చేతిలో ఫోన్ పెట్టుకోవడం కానీ వీడియో తీసుకోవడం కానీ మనకైతే అస్సలు అవ్వదు. అది చేయడం కూడా చాలా ప్రమాదం కూడా. రోడ్డు మీద అలా వెళ్తూ ఉన్నప్పుడు బోర్డులు కనిపిస్తాయి కదా, ఆ బోర్డు దగ్గర ఆగినప్పుడు మనం వాళ్ళ దగ్గర మాట్లాడి మనం రేట్ ఫిక్స్ చేసుకొని, వాళ్ళు అడగటం అయితే చాలా అడిగారు, ఒక్కొక్కరికి టూ థౌజండ్ అలా అడిగారు. మేమైతే అంత అయితే వద్దు అని అన్నాము. టూ థౌజండ్ ఇస్తే టూ లెవెల్స్ వరకు తీసుకెళ్తా ఉన్నారు. మేమైతే ఒక్క లెవెల్ చాలు అని అడిగాము మేము.
ఒక్క లెవెల్ వరకు అంటే పదిహేను వందలు అడిగారు. మేమైతే థౌజండ్ రూపీస్కి విత్ డ్రెస్ కూడా. మామూలుగా హెల్మెట్టును లైఫ్ జాకెట్ ఇస్తారు, అలా కాకుండా మన డ్రెస్సులు తడవకుండా వాళ్ళు ఒక డ్రెస్ ఇస్తారు కదా, ఆ డ్రెస్తో కూడా కలుపుకొని థౌజండ్ రూపీస్కి మాట్లాడుకున్నాము. వాళ్ళు మేము మాట్లాడుతున్నప్పుడే వివరాలు చెప్పారు. మీకు ఎందుకు అంత ఛార్జ్ చేస్తాము, మిమ్మల్ని ఎందుకు సేఫ్గా తీసుకెళ్ళి రాగలము అంటే, మేమంతా కూడా ఐఆర్ఎఫ్లో ట్రైనింగ్ పొందాము, ఇదిగోండి మా దగ్గర సర్టిఫికెట్ ఉందని చూపించారు. ఏం సర్టిఫికెట్ అని అంటే ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ని ఒక ట్రైనింగ్గా ఇస్తారట. అది తీసుకున్న వాళ్ళకి వీళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు. ఇలా అడ్వెంచర్ స్పోర్ట్స్ వారి నుండి శిక్షణ పొందిన వాళ్ళమని మనకి సర్టిఫికెట్ చూపించి మనకి డ్రెస్ ఇచ్చిన తర్వాత మన లైఫ్ జాకెట్ని ఎంత లెవెల్లో ఎంత టైట్గా పెట్టుకోవాలి, అలాగే హెల్మెట్ని ఊరికి ధరించామంటే ధరించాం కాదు, దాని ఫిట్నెస్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మాకు పూర్తి వివరాలు చెప్పిన తర్వాతే మేము ఇది వెళ్ళటానికి ఇష్టపడ్డాము. కేవలం ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇటువంటివన్నీ కూడా తెలుస్తాయి. ఊరికే తీసుకెళ్లే వాళ్ళకి అంత వివరంగా అయితే తెలియదు. కాబట్టి మీరు కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ సర్టిఫికెట్ పొంది ఉన్నారా లేదా అని మాత్రం అడిగి తెలుసుకొని వెళ్ళండి. పన్నెండు సంవత్సరాల పిల్లలకు మాత్రం అడ్వైజబుల్ అయితే కాదు, వీళ్ళు ముందే చెప్తారు ఆ విషయం కూడా. కానీ కొందరు మాదే మా బాధ్యతలే వస్తామని అంటున్నారు, కానీ పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని అయితే తీసుకెళ్ళకూడదు. చూడటానికి అలా అనిపిస్తుంది కానీ అంత ఈజీ అయితే కాదండి. ఎందుకంటే మేము ఇందులో తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. వాళ్ళు మమ్మల్ని అడిగారు, మీరు మొదటిసారిగా ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారా అని. అవునని చెప్పాము. అదే ఇంతకుముందు చేసిన వాళ్ళకైతే ఇంత సేఫ్టీ ప్రికాషనరీలు తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి అని మనల్ని అడిగారు. అయితే ఎలా ఉండాలి దాంట్లోకి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా ముందే మనకు వివరంగా చెప్తారు. ఈ బోట్ చుట్టూను మధ్యలోనూ ఒక లావు తాడైతే కట్టేసి ఉన్నది కదా, మీరు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉండకుండా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఒకవేళ పొరపాటున ఈ బోట్ని బోల్తా పడిపోయినా పక్కకు పడిపోయినా ఆ తాడు మాత్రం మీరు అస్సలు వదలకండి. ఒక చేత్తో తాడును మాత్రం పట్టుకొనే ఉండండి, అదొకటి చాలా ముఖ్యమైనది. అలాగే మీకు బీపీను హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా అని అడిగారు. ఏమీ లేవు అన్న తర్వాతే బోట్ని ఎక్కనిచ్చారు మమ్మల్ని. రివర్ రాఫ్టింగ్లో ఏంటంటే ఈ లోపలంతా లోతట్టులో రాళ్ళు ఉంటాయి. మన బోట్ వెళ్ళి ఆ రాయికి తిరిగి ఒక పక్కకి తిరిగి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు రాయి కనపడింది కదా, అలా అటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు మనం ఆ బోటు అటు ఇటుగా అవుతూ ఉంటుంది. అందువల్ల ప్రమాదం అయితే ఏమీ ఉండదు, కానీ దాని మీద పడ్డామా మన తల పగిలిపోతుంది. అందుకనే హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేది. మాకు చెప్తున్నారు, మీరు ఇటు తిరగండి, ఇటు తిరిగి కూర్చోండి, ఏం పర్వాలేదు అని అంటున్నారు. కానీ మేము ఇటు తిరిగి ఎందుకు కూర్చోలేదు అని అంటే ఆ ముందు వైపు ఉన్న వ్యూని చూడాలి, అదంతా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో అటు తిరిగే కూర్చొని ఉన్నాము. మీకు మధ్యలో వినపడుతుంది కదా, గెట్ బ్యాక్ గెట్ డౌన్ అంటున్నారు. ఎదురు అలా దగ్గరకు వచ్చేసినప్పుడు ఫోర్స్గా వాటర్ వస్తున్నప్పుడు మనము డౌన్కి ఉండాలన్నమాట. అదే లోతు నుంచి పైకి వెళ్ళేటప్పుడు గెట్ బ్యాక్ అంటారు, మనం వెనక్కి వచ్చి కూర్చోవాలి. ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ట్రైనింగ్ పొందిన వాళ్ళు రెగ్యులర్గా చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు. అలాగే మాకు చెప్పారు, వాళ్ళు చెప్పినట్లు మేము ఫాలో అయ్యాం కూడా. ఇందులో స్వయంగా వెళుతున్నప్పుడు తెలుసుకున్న విశేషాలే ఇవన్నీ కూడా మీతో పంచుకుంటున్నవి. కానీ మీరు చూస్తున్నారు కదా, వెళితేనే ఆ అనుభవం థ్రిల్ ఫీల్ అవుతారు. అయినా కూడా మీరు కూడా చూస్తూ కూడా థ్రిల్ ఫీల్ అవుతారని వీడియో మొత్తం కూడా నేను పెట్టాను. ఈ వీడియో ఎలా తీశారు అనే కదా, ఆ బోట్ నడిపే అతను తన తలపైన హెల్మెట్ ఉంటుంది కదా, హెల్మెట్ పైన ఈ కెమెరాని అమర్చుకొని కూర్చొని ఉన్నాడు అనమాట. ఇది మనం వెళ్ళేటప్పుడే చెప్తారు, ఈ వీడియో తీసినందుకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము అని. మాకైతే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. మేము నలుగురమే వెళ్ళాము ఈ బోట్లో. ఇంకొక అతను ఉన్నారు కదా, అతను మాత్రం మనకి గైడ్ అనమాట. మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మనం ఏమన్నా పొరపాట్లు చేస్తుంటే పక్కనే ఉండి చెప్తూ ఉంటారు. అందుకని ఒక నడిపే అతను, ఒక గైడు ఇద్దరు ఉంటారు మనతోటి. కులు మనాలి వచ్చిన వాళ్ళు ఎవ్వరు అయితే ఈ రివర్ రాఫ్టింగ్ని మిస్ అవ్వరు. మన దేశంలో రిషికేశ్లోది పెద్ద river rafting, ఆ తర్వాత ఈ మనాలిలోది. దీంట్లో కూడా చెప్పా కదా, first level, second level, third level కూడా ఉంటుందంట. కానీ ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ మాత్రమే అందరూ చేస్తారు. మేమైతే ఫస్ట్ లెవెల్ మాత్రమే చేసి బ్యాక్ వచ్చేసాము. నేను వీడియో సౌండ్తో సహా ఎందుకు ఉంచాను అంటే, మీరు river rafting చేస్తున్న ఫీలింగ్ మీకు కూడా కలగాలని అలా ఉంచాను. మీకు నిజంగా river rafting చేసిన ఫీలింగ్ కలిగిందా? కలిగి ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అరగంట సేపు గడిపామే కానీ ఎంత థ్రిల్ అనిపించిందో, లైఫ్లో మర్చిపోలేని మెమరీగా ఇది కూడా మాకు ఉండిపోతుంది. ఈ కులు మనాలి ట్రిప్ల గురించి చాలా వీడియోస్ చేశాను. మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక వెళ్ళి చూడండి. ప్రతి వీడియోలో కూడా మీరు మనాలి వెళ్ళినప్పుడు, మనాలి వెళ్ళినప్పుడే కాదు, అసలు టూర్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఇటువంటి విశేషాలన్నీ కూడా మన వీడియోస్లో చెప్తూ వస్తున్నాను. మీరు ఎప్పుడు ఊరు వెళ్ళేటప్పుడైనా ఇలాంటి వీడియోస్ చూసుకొని వెళితే మీకు కూడా సులభంగా ఉంటుంది ప్రయాణం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.
Happy ending.